హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరికి కూడా నమస్కారం తెలియజేస్తున్నాను ఫ్రెండ్స్. అందరికీ నమస్కారం. ఒక అందమైన ఇల్లు కట్టుకోవడానికి మీకు అద్భుతమైన సైట్ అయితే అమ్మకానికి వచ్చింది ఫ్రెండ్స్. ఆ సైట్ వివరాలు ఇప్పుడు నేను మీకు తెలియజేస్తున్నాను. ఈ సైట్ వచ్చేసరికి నార్త్ ఫేసింగ్ సైట్ ఫ్రెండ్స్. దీనికి ఆనుకున్న రోడ్డు వచ్చేసరికి ముప్పై మూడు అడుగుల రోడ్డు, మంచి రెసిడెన్షియల్ ఏరియాలో ఉంది ఫ్రెండ్స్. చూడండి రోడ్డు ఎంత బాగుందో, సిమెంట్ రోడ్డు, ఎక్సలెంట్గా ఉండే ఈ సైట్ అయితే మీకు నచ్చిన ఇల్లు కట్టుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ సైట్లో మంచి residential area, super class area అనేసి చెప్తాను, ఎందుకంటే అంత బాగుంది, చాలా క్లాస్ ఏరియా. ఈ లేఅవుట్ వచ్చేసరికి రెవెన్యూ లేఅవుట్ అనేసి అంటారు ఫ్రెండ్స్. చూడండి ఎంత పెద్ద పెద్ద ఇల్లులు అయితే ఉన్నాయో ఈ వీధిలో. జీ ప్లస్ వన్ లాంటి బిల్డింగ్స్ అయితే ఉన్నాయి. పెద్ద పెద్ద ఎంప్లాయీస్ అందరూ ఈ ఏరియాలో అయితే నివసిస్తున్నారు. ఇప్పుడు చూడండి ఎంత బాగున్నదో ఈ ఏరియా, క్లాస్గా ఉంది కదా. ఏరియా ఎక్కడంటే మన డైరీ ఫామ్ సెంటర్ దగ్గర revenue colony friends. Kalpana centre నుంచి మెయిన్ బ్రిడ్జ్ దిగిన తర్వాత డైరీ ఫామ్ సెంటర్ అనేసి వస్తుంది కదా, అక్కడే రెవెన్యూ కాలనీ ఫ్రెండ్స్. రెవెన్యూ కాలనీలో ఇప్పుడు చూసే ఈ సైటే మనం అమ్మకానికి వచ్చింది కాబట్టి దీని కొలతలు వచ్చేసరికి ముప్పై ఫేసింగు అంటే ముప్పై వెడల్పు, అలాగే పొడవు వచ్చేసరికి ఎనభై ఏడు పాయింట్ ఆరు, కరెక్ట్గా రెండు వందల తొంభై రెండు గజాలు సైటు ఫ్రెండ్స్. ఇప్పుడు చూసే ఈ సైటు కరెక్ట్గా రెండు వందల తొంభై రెండు గజాల సైటు, వెడల్పు ముప్పై, పొడవు వచ్చేసరికి ఎనభై ఏడు, రెండు వందల తొంభై రెండు గజాల సైటు. ఈ site revenue colony Kakinada Andhra Pradesh అనే ఏరియాలో ఉంది. దీనికి ఆనుకున్న రోడ్డు ముప్పై మూడు అడుగుల రోడ్డు, మంచి రెసిడెన్షియల్ ఏరియాలోనే ఉంది కాబట్టి రేటు కూడా చాలా తక్కువ రేటు ఫ్రెండ్స్. ఎటువంటి మైనస్ కూడా లేదు ఈ సైటు రికార్డు విషయానికి వచ్చేసరికి. వెంటనే ఇల్లు కట్టుకోవచ్చు, హాయిగా సంతోషంగా జీవించవచ్చు. మన కాకినాడ టౌన్లోనే ఈ సైట్ అయితే దొరకడం అదృష్టం అనేసి చెప్పచ్చు. రెండు వందల తొంభై రెండు గజాల్లో కాస్ట్ వచ్చేసరికి ముప్పై ఐదు వేల రూపాయల కాస్ట్ చెప్తున్నారు ఫ్రెండ్స్. ఒక్క గజం ఒక గజం కాస్ట్ వచ్చేసరికి ముప్పై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. అందులో రేట్ మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. రేట్ అయితే కంపల్సరీ తగ్గుతారు ఫ్రెండ్స్. రే ముప్పై ఐదు వేల రూపాయలు గజం చొప్పున చూసుకుంటే రెండు వందల తొంభై రెండు ఇంటూ ముప్పై ఐదు వేలు చూసుకుంటే ఒక కోటి ఐదు లక్షల వరకు అవుతుంది ఫ్రెండ్స్. అందులో రేటు మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. రేట్ అయితే కంపల్సరీ తగ్గుతారు ఫ్రెండ్స్. డైరెక్ట్ ఓనరే ఈ సైట్ అయితే అమ్ముతున్నారు. డైరెక్ట్ ఓనర్ కాబట్టి ఆయనకే మీరు కాల్ చేస్తే మరిన్ని వివరాలు తెలుసుకునే అవకాశం మాత్రం ఉంది. ఎటువంటి మధ్యవర్తి లేకుండా డైరెక్ట్ ఓనరే కాబట్టి చాలా ఉపయోగం ఉంది ఫ్రెండ్స్. అందుకనేసి దయచేసి గమనించండి. మంచి రెసిడెన్షియల్ ఏరియా, చాలా అంటే చాలా బాగుంది. మీకు నచ్చుతుంది ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరికి నచ్చే ఏరియా. Thank you.